హలో అండి, అందరికీ నమస్కారం. ఓం గం గణపతి దేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు somavatte అమాస్ అమావాస్య, శ్రావణ మాసము లాస్ట్ సోమవారము. ఈరోజు శివయ్యకి ఇలా పూజ చేసుకున్నానండి నేను. పారిజాతాలు, తుమ్మి పూలు, నందివర్ధనాలు, రోజా పూలు, తెల్ల జిల్లేడు, దాసాని, మారేడు దళాలు అన్నిటితో పూజ చేసుకున్నానండి నేను. రోజా పూలు అన్నీ అలంకరణ పెట్టుకున్నాను. ఉప్పు దీపం పెట్టుకున్నాను, ఐశ్వర్య దీపం. ఈరోజు అమావాస్య, అమ్మవారి లక్ష్మీదేవికి అమలక దీపం, ఉసిరి దీపం పెట్టుకున్నానండి. ఇలా పూజ చేసుకున్నాను. ఈ మధ్య నేను ఏకాదశి ద్వాదశిల్లో విఘ్నేశ్వరుడు కాణిపాకం దర్శనం కలిగిందండి నాకు. కాణిపాకం వెళ్ళి స్వామిని దర్శించుకున్నాను. శివయ్యని అరుణాచలంకి వెళ్ళానండి. గిరి ప్రదక్షిణ చేసాము ద్వాదశి రోజు. గిరి ప్రదక్షిణ చేసి అమ్మవార్ల స్వామివార్ల దర్శనం చాలా బాగా అయ్యింది. ఇంకా రత్నగిరి అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శించుకున్నాము. చాలా బాగా అయ్యిందండి దర్శనము. మరి మీరు కూడా పూజ చేసుకునేంత రవ్వ ప్రసాదం పెట్టుకున్నాను స్వామివారికి. మరి ఉంటానండి, నమస్కారము. ఈరోజు somavatte అమావాస్య, ఈరోజు పూజ ఇలా చేసుకున్నాను నేను. మరి అందరికీ నమస్కారం అండి, ఉంటాను, నమస్కారం అండి.